పురపాలక ఉన్నత పాఠశాల ఆర్ఆర్ లేబర్ కాలనీ పాఠశాలను ఈరోజు ఆ, జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకునే సందర్భంలో మా పాఠశాలకు ముఖ్య అతిథిగా వచ్చిన రామయ్య సారు, తర్వాత సతీష్ సారు, మా సైన్స్ ఉపాధ్యాయ బృందం అంతా కలిసి ఎంతో ఉత్సాహంగా మూడు నాలుగు రోజుల నుంచి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ సైన్స్ వివిధ రకాల పరికరాలని తయారు చేయడం జరిగింది. ఆ పిల్లల తర్వాత వాళ్ళు ఉండే ఆలోచన విధానం, తర్వాత వాళ్ళు గొప్ప ఆ, అంటే ఆ కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి టీచర్లు వద్ద ఉండి వాళ్ళని ప్రోత్సహించడం జరిగింది. ఈ విషయంలో మా పాఠశాలలో ఇందిరా ప్రియాంక మేడం కానీ, పద్మావతి మేడం గారి, తర్వాత ఐరా సార్, ఇలా అందరూ సైన్స్ టీచర్లు కృషి చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మా పాఠశాలలో జరుగుతుంది. మునుముందు ఇంకా దీన్ని ఇంకా గొప్పగా చేసి మా పా పిల్లల్లో ఉండే సృజన సృజనాత్మకతను, తర్వాత వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని మెరుగుదిద్దడానికి మా పాఠశాల తరఫున ఇంకా ప్రోత్సహిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా భావిస్తున్నాను.
రామయ్య, నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్ నందు పిఎస్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు జాతీయ విజ్ఞాన దినోత్సవం సందర్భంగా ఆర్ఆర్ లేబర్ కాలనీ ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందము, విద్యార్థులచే సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. ఈరోజు సివి రామన్ ఒక ఆవిష్కరించిన రోజున సైన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ సందర్భంగా సైన్స్ యొక్క సబ్జెక్టు పట్ల పిల్లలలో ఒక ఆలోచన దృక్పథాన్ని, తర్వాత పరిశీలనలు ఇవన్నీ అభివృద్ధి చెందడం కోసం ప్రతి సంవత్సరము దేశమంతటా ఈ యొక్క సైన్స్ ప్రతి పాఠశాలలో సైన్స్ ఫేర్లు, క్విజులు, తర్వాత వివిధమైన సైన్స్ సంబంధించినటువంటివన్నీ బయాలజికల్ సైన్స్ కానీ, తర్వాత జంతుశాస్త్రం కానీ, వృక్షశాస్త్రం కానీ, జీవిశాస్త్రము, ఫిజికల్ సైన్స్, వీటన్ని సైన్స్ సంబంధించిన అన్ని చాప్టర్లందరూ పిల్లలు కష్ట.
ఇందిరా ప్రియాంక, నేను ఆర్ఆర్ లేబర్ కాలనీ హై స్కూల్లో బయాలజీ టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు అందరికీ ముందుగా సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ మనం సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఆర్ఆర్ లేబర్ కాలనీ హై స్కూల్లో పిల్లలు ఎంత బాగా వారికి కొంచెం మోటివేషన్ ఇవ్వగానే పిల్లలు తమ తమ ప్రాజెక్ట్స్ని ఎంతో చక్కగా వాళ్ళు తయారు చేసినారు. ఒక నలభై రెండు ప్రాజెక్ట్స్ వాళ్ళు తయారు చేసి ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్కు గెస్టులు కూడా రావడం జరిగింది. పిల్లల యొక్క వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీని వెలికి తీయడానికి ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. అయితే ఈ రోజు గురించి ప్రాముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, సార్ సివి రామన్ గారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వారు రామన్ ఎఫెక్ట్ అనేటువంటి కాన్సెప్ట్ను, ఫిజికల్ కాన్సెప్ట్ను వారు పరిశోధన పూర్వకంగా నిరూపించటం జరిగింది. ఈ రామన్ ఎఫెక్ట్ అంటే ఏమిటో ఒక రెండు మాటలు చెప్దాము. రామన్ ఎఫెక్ట్ అంటే ఇక్కడ కాంతి నుంచి వచ్చినటువంటి కిరణాలు ద్రవాల మీద పడినప్పుడు ఆ ద్రవాల యొక్క అణువులు ఏమవుతాయంటే కాంతిని విచ్ఛేదనం చేస్తాయి, పరిచ్ఛేదనం చేస్తాయి. అలాంటప్పుడు ఆ కాంతి పరిచ్ఛేదనం అయిపోయి ఏడు రంగులుగా విచ్ఛేదనం అవుతుంది. ఆ ఏడు రంగులలో బ్లూ కలర్గా బ్లూ కలర్ని ఎక్కువగా ఉంది, అందుకని అది ఎక్కువగా పరిచ్ఛేదనం అవుతుంది. కాబట్టి మన కన్ను ఎక్కువగా బ్లూ కలర్ని తీసుకుంటుంది కాబట్టి సముద్రపు నీరు బ్లూ కలర్లో కనిపిస్తుంది, ఇంకా ఆకాశం కూడా బ్లూ కలర్లో కనిపించడానికి అవకాశం ఉంటుంది. అయితే సివి రామన్ గురించి యొక్క గొప్పతనాన్ని మనం చెప్పినప్పుడు సివి రామన్ గారు తిరుచినాపల్లిలో జన్మించడం జరిగింది. ఆయన ఫిజిక్స్ పర ఫిజిక్స్ పరంగా అనేక పరిశోధనలు చేయడం జరిగింది. ఆయన తండ్రి గారు ఫిజిక్స్ చేశారు. ఆయన మీద ఆయన ఎంకరేజ్ చేయడం వల్ల, ప్రోత్సహించడం వల్ల సివి రామన్ గారు కూడా ఫిజిక్స్ పట్ల అనేక పరిశోధనలు చేసి చాలా ఆసక్తిని పెంచుకొని మనందరికీ ఇప్పుడు అనేక కాన్సెప్ట్లను తయారు చేయడం జరిగింది. దానివల్ల ఈ స్పెక్ట్రోస్కోపీ అనేది కూడా రామన్ ఎఫెక్ట్ని బేస్ చేసుకుని తయారు చేయబడినటువంటి అంశం కాబట్టి దాని మీద కూడా బయాలజీ పరంగా కూడా అనేక కాన్సెప్ట్స్ పరిశోధన పరంగా ఫేమస్ అవ్వడం జరిగింది.